నమస్కారం అండి. చాలా చక్కగా అప్పటికప్పుడు పెట్టేసుకునే దోసకాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో మనకి ఎప్పుడైనా పచ్చళ్ళు అయిపోతే మనకి పచ్చళ్ళు పెట్టుకోవడానికి దోసకాయ చాలా అనువుగా ఉంటుంది. ఈరోజు మనం దోసకాయ పచ్చడి పెట్టుకుంటున్నాం. ముందుగా కాయలు శుభ్రంగా కడిగేసి గుడ్డతో క్లాత్తో బాగా తుడిచేసాను, ముక్కలు కోసేసాను. ఇప్పుడు ఈ కొలతకి దీన్ని ఎన్ని గ్లాస్తో కొలుసుకుందాం. ఇలా పైకంట వేసుకోవాలి. దోసకాయని ఎప్పుడు పచ్చి దోసకాయ తీసుకోవాలి, పండు దోసకాయ ఏం తీసుకోకూడదు. అదే దీన్ని చాలామంది పుల్లపు రావడానికి ఇందులో నిమ్మరసం అవి కలుపుతుంటారు, అలా కలపకూడదు అసలు. ఇదే పుల్లగా ఉంటుంది కాబట్టి. అంటే మనకి లెక్కకొచ్చి రెండు గ్లాసులు అయింది కాబట్టి అంటే లెక్కకొచ్చి మనకి రెండు గ్లాసులు అయింది. ఇప్పుడు ఇదే గ్లాసుతో రెండు గ్లాసులు ముక్కలు అయినాయి కాబట్టి దీంతో అంటే అర గ్లాస్ అర గ్లాస్ కాకుండా తక్కువ, అంటే అర గ్లాసులో పావు గ్లాస్ ఇంతవరకు కారం వేసుకుని, అలాగే ఆవపిండి అంటే పావు వంతు, అంటే రెండు గ్లాసులకి పావు వంతు ఆవపిండి, అలాగే ఇంకొక పావు వంతు సాల్ట్. రెండు గ్లాసులు ముక్కలు వచ్చినాయి కాబట్టి ఒక అర గ్లాస్కి కారం, ఆవపిండి, సాల్ట్ వచ్చేలా చేసుకోవాలి. వేరుశనగ నూనె అండి ఇది. దీంట్లోకి నేను ఒక పావు కేజీ వేరుశనగ నూనె వేసుకుంటున్నాను.
చూసారు కదా, ఎంతో చక్కగా దోస ఆవకాయ రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.